నమస్తే, నేను ప్రశాంత్. మంగ్లీ రాసిన లెటర్ ఇప్పుడు చాలా వైరల్గా మారింది. ఇప్పుడు ప్రస్తుతానికి మంగ్లీ పరిస్థితి ఏంటి? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మంగ్లీ రాసిన లెటర్ ఇప్పుడు చాలా వైరల్గా మారింది. సో అసలు ఇప్పుడు ఎవరి పార్టీ ఉన్నట్టు, అంటే ఎవరికి సపోర్టివ్గా ఉన్నట్టు, అసలు ఏం రాసింది, ఇప్పుడు పరిస్థితి తన పరిస్థితి ఏంటి?
అసలు మంగ్లీ ఇప్పుడు ఆ లేఖ రాయటం వల్ల ఏం ప్రయోజనం ఆవిడికి? దానివల్ల ఇంకా నష్టమే జరిగిందంటాను నేను. ఎందుకంటే గతంలో ఆవిడ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసింది, సందేహమే లేదు. తర్వాత ఎస్వీబీసీకి ఆవిడ సలహాదారుగా జాయిన్ అయింది, మీకు తెలుసో లేదో. మరి ఒక తెలంగాణ వ్యక్తి కదా, అంటే నేను ఎస్వీబీసీ వరకు మాట్లాడుతున్నా. కళాకారులకి ప్రాంతీయ భేదాలు ఉండవు, పాటల వరకు ఉండవు, ఒప్పుకుంటా. కానీ ఎస్వీబీసీ ఛానల్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించింది.
అవును.
అక్కడ మీకు అపాయింట్మెంట్స్కి రాజకీయాలకి ముడిపెట్టకండి అంది ఆవిడ. ఖచ్చితంగా ముడిపెట్టాలి. మీకు ఏ రాజకీయ నాయకులతో పరిచయాలు లేకపోతే మీరు ఎట్లా ఎస్వీబీసీకి సలహాదారుగా వెళ్తారు? ఇప్పుడు వైవి సుబ్బారెడ్డో, భూమన కరుణాకర్ రెడ్డో, లేదు జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులో వాళ్ళు చెప్తేనే కదా మీకు ఎస్వీబీసీలో ఒక పొజిషన్ వస్తుంది.
అవును.
అసలు తెలంగాణకు సంబంధించిన వాళ్ళని ఎలా తీసుకున్నారు? First question. రెండో క్వశ్చను, రాజకీయాలకు ముడిపెట్టకండి అన్న దాంట్లో అర్థం లేదు. అది ఖచ్చితంగా రాజకీయంగా జరిగిన ఒక అపాయింట్మెంట్. తర్వాత ఆవిడ క్లియర్ కట్గా చెప్పింది, చంద్రబాబు నాయుడు కోసం పాట పాడమంటే ఆ రోజు ఎన్నికలకు ముందు నేను పాడను, ఆయన పేరే ఉచ్చరించను అని ఆవిడ క్లియర్గా చెప్పింది. ఇప్పుడు ఒట్లు ఇవన్నీ పెడితే మనం ఏ కాలంలో ఉన్నాం? ఒట్లు ఎందుకండి, మీ మనస్సాక్షి మీకు ఉంటుంది. ఒట్టు తీసి గట్టు మీద పెట్టని, ఒట్టు వల్ల ఏమీ ప్రయోజనం లేదు. ఇప్పుడు మీకు రాజకీయంగా లబ్ధి కోసం ఆ రోజు రామ్మోహన్ నాయుడు దగ్గర ఉండి పక్కన కూర్చుని అదేంటది అరసవెల్లి సూర్య దేవాలయానికి వెళ్ళి, మరి అది ఎంతవరకు సబబు? రామ్మోహన్ నాయుడు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు మీరు ఒక వ్యక్తి, ఓకే, మీకు స్నేహితురాలు కావచ్చు, మంచి మిత్రురాలు ఏదో కావచ్చు, అది అనవసరం మనకి. బట్ మీరు పొలిటికల్గా ఒక ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది మీరు ఆలోచించుకోవాలి. మామూలుగా స్నేహంగా ఉండండి, ఏం తప్పు లేదు. ఇప్పుడు వ్యక్తిగత స్నేహాలు వేరు, రాజకీయ ప్రొజెక్షన్ వేరు, అవునా కాదా?
అవును.
ఇప్పుడు వ్యక్తిగతంగా మంగ్లీ గారు మీ ఇంటికి రావచ్చు, మీ మిస్సెస్తో ఫ్రెండ్లీగా ఉండొచ్చు, మీ ఇంట్లో భోజనం చేయొచ్చు, వెళ్ళొచ్చు, దాన్ని ఎవడు తప్పు పట్టడు. కానీ ఒక కార్యక్రమంలో మీరు ఒక మంత్రిగా ఉండి పాల్గొన్నప్పుడు, కేంద్ర మంత్రిగా మీ భార్య పక్కన ఉన్నప్పుడు ఆవిడ క్లియర్ కట్గా నేను వైసీపీకే పనిచేస్తాను అని గతంలో ప్రకటించి, జగన్మోహన్ రెడ్డి అంటే తనకి ఎంత ఇష్టమో ఆవిడ వ్యక్తిగతంగా కూడా ఆవిడ చెప్పి ఆయన కోసం పాడి ఆయన పార్టీకి ఇన్ని చేశాక, ఇవాళ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నెగ్గి ఉంటే బై ఛాన్స్ ఏమై ఉండేది? మంగ్లీ అనే ఆవిడ రామ్మోహన్ నాయుడుతో మాట్లాడుతుందా?
హ్మ్.
ఇవాళ టీడీపీ గురించి మాట్లాడుతుందా? నేను చంద్రబాబు నాయుడిని ఏమీ అలా అనలేదు, ఆయన పేరు ఉచ్చరించను అనలేదు అని అంటుంది ఆవిడ? అనదు కదా.
అవును.
అసలు ఆవిడతో మీరు మాట్లాడగలరా అప్పుడు?
హ్మ్.
ఇవాళ వైసీపీ మళ్ళా వచ్చి ఉంటే మంగ్లీ అనే వ్యక్తితోటి ఎవరైనా మాట్లాడగలరా? ఆవిడ లెవెల్ మారిపోతుంది కదా.
అవును.
అప్పుడు ఆ లెవెల్ వేరు, ఇప్పుడు కిందకు వచ్చింది కాబట్టి ఆవిడ ఇప్పుడు రాజకీయ ప్రయోజనాల కోసం, మళ్ళా రాజకీయ ప్రయోజనాల కోసం, మీరు తప్పుగా అనుకున్నా నాకు పర్వాలా, ఇప్పుడు ఈ డ్రామా ఆడుతుంది ఆవిడ.
హ్మ్. అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు టీడీపీ ఫేవర్ టీడీపీకి ఫేవర్గా వద్దాం అనుకుంటుందా తను?
మరి అంతే కదా. నేను అనలేదు చంద్రబాబు నాయుడు గారి పేరు ఉచ్చరించనని నువ్వు అన్నావు, ఖచ్చితంగా అన్నావు, డౌటే లేదు అందులో.
హ్మ్.
ఆవిడ మరి ఎందుకు పాడలేదు? ఉచ్చరించను అన్నప్పుడు ఎందుకు పాడలేదు? సరే మీరు కళాకారులు అనుకుందాం, ఆవిడ కళాకారిణి, మరి అప్పుడు నువ్వేం చేయాలి?
హ్మ్.
వైసీపీకి పాడచ్చు,
అవును.
తెలుగుదేశానికి పాడచ్చు. ఇప్పుడు చూడండి, తను పాడతాడు కదా, తెలుగుదేశానికి పాడాడు ఒక అతను, వైసీపీకి పాడాడు, అతని పేరేంటి, సింగరు, నాకు పేరు మర్చిపోయాను నేను ఆయనది. ఒక ఆయన పాడతాడు, తప్పే ఉంది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి పాడారు కాబట్టి వీళ్ళకి పాడకూడదని అతను ఏం అనుకోవాలా. సో అతనికి ఒక రాజకీయ ముద్ర లేదు ఆ సింగర్కి, అవునా కదా?
అవును.
కాబట్టి మీరు కన్ఫైన్ అయ్యారు, కన్ఫైన్ అవ్వబట్టే మీకు ఒక పొజిషన్ వచ్చింది, సలహాదారు పొజిషను. అసలు ఎస్వీబీసీలో మీరు సలహాదారు ఏంటి? ఒకప్పుడు ఎస్వీబీసీకి మీకు తెలుసలేదు, నేను కూడా పనిచేశాను. ఆ ఎస్వీబీసీ మొత్తం చైర్మన్గా ఉన్నది అప్పుడు శర్మ గారు.
హ్మ్.
ఆయన దూరదర్శన్ తర్వాత వివిధ భారతికి పనిచేసి వచ్చారు, చాలా అనుభవం ఉన్న వ్యక్తి, ఐఏఎస్ ఆయన.
ఓకే.
ఎందుకు చెప్తున్నా అంటే ఐఏఎస్ స్థాయిలో మనుషులు ఎవరిని అపాయింట్ చేస్తారండి? మా అపాయింట్మెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా జరిగాయి, త్రూ జీవోస్, త్రూ ఇంటర్వ్యూస్ జరిగాయి.
హ్మ్. అయితే ఇందులో మరి తెలంగాణ వాళ్ళు ఏపీకి రాకూడదా? అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో
మీరు తెలంగాణ వాళ్ళు రానిస్తారా మాకు చెప్పండి ముందు.
హ్మ్.
తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళని రా, ఇప్పుడు మీరు రచ్చ చేసిందే అందుకు కదా. మరి తెలంగాణ వాళ్ళని రానివ్వనప్పుడు అసలు ఎస్వీబీసీలో నేను అన్నది ఏ రకంగా ఆవిడ వస్తుంది?
ఓకే.
మీరు నాకు చెప్పండి, దానికి ఒక న్యాయంగా చెప్పండి.
ఓన్లీ ఎస్వీబీసీ మట్టుకే.
ఎస్వీబీసీ అని కాదు, గవర్నమెంట్కి సంబంధించి. అంటే ఇప్పుడు మీరు ఒక ఎగ్జామ్ రాసి మీరు తెలంగాణ వాళ్ళని అప్లై చేసుకుంటే ఎవరికి అబ్జెక్షన్ ఏమి ఉండదు, దాంట్లో ఏముంది, అక్కడ ప్రాంతీయత ఎవడో చూడ్డు.
అవును. హ్మ్.
కానీ ఇది ఖచ్చితంగా పొలిటికల్ మైలేజ్ ఉన్న ఒక పొజిషన్ కాబట్టి ఆవిడ పొలిటికల్గా ఆవిడ చేసుకున్నారు కాబట్టి మనం మాట్లాడుతున్నాం. మీకు అర్థమైందా?
అవునవును.
నాకు ఏ పార్టీకి సంబంధం లేదని ఇవాళ మీరెందుకు స్టేట్మెంట్ ఇస్తున్నారు మంగ్లీ అని అడుగుతున్నాం మనం.
హ్మ్.
నువ్వు ఆ రోజు ఇవ్వాల్సింది, ఆ రోజు సలహాదారు పొజిషన్ తీసుకోకుండా అది రాజకీయంగానే అని మీకు తెలుసు కదా.
అవును.
అప్పుడు మీరేం చేయాలి? ఓకే, చంద్రబాబు నాయుడికి పాడతాను, నేను వైసీపీకి పాడినా కూడా అనుంటే ఈరోజు ఈ వాదన రాదు. ఇవాళ నాకు అవకాశాలు రావట్లేదు, పేదరిపులు అరవద్దు ఎవడు కూడా. తర్వాత నేను గిరిజన మహిళని, సారీ అండి, ఎవడు క్యాస్ట్ తీసుకురావద్దు. మీరు గిరిజన మహిళ అయినా మిమ్మల్ని నెత్తిన పెట్టుకున్నారు, గిరిజన మహిళ కాకపోయినా నెత్తిన పెట్టుకుంటారు.
హ్మ్.
మీలో టాలెంట్ ఉంటే ప్రజలు గుర్తిస్తారు, అంతే తప్ప మనం ఒక కులాన్ని మతాన్ని అడ్డు పెట్టుకుని, లేకపోతే ఒక ట్రైబ్ను అడ్డు పెట్టుకుని, లేకపోతే నేను ఎస్సీ ఎస్టీ, ప్లీజ్ ఒక కష్టం వచ్చినప్పుడు మీరు మీ కులాన్ని తీసుకురాకండి, ఒక కష్టం వచ్చినప్పుడు మీరు మీ మతాన్ని తీసుకురాకండి. ఎవరికైనా చెప్తున్నాం మనం. మీరు గమనించండి, ఈ మధ్యకాలంలో ఇది ఫ్యాషన్ అయిపోయింది. ఒక అరెస్ట్ అనగానే ఆ నేను బీసీని కాబట్టి నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నేను ఎస్సీని కాబట్టి నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నేను ఎస్టీని కాబట్టి చేస్తున్నారు. ఎవడైనా చేస్తారు తప్పు చేస్తే.
అంతే. తప్పు ఎవరిదుంటే
అక్కడ చట్టం ముందు నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీవే ఉండవు. నువ్వు తప్పు చేసావా లేదా
ఇక్కడ కుల మతాన్ని అసలు తీసుకురావద్దు.
తీసుకురావద్దు.
అవును.
మీకు కష్టం వచ్చినప్పుడు కులాన్ని తీసుకురాకండి, మీకు కష్టం వచ్చినప్పుడు మతాన్ని తీసుకురాకండి.
హ్మ్.
మంగ్లీకైనా అదే చెప్తున్నాము. మీరు మీ కెరీర్ కోల్పోయారు కాబట్టి ఇవాళ మీరు మొసలి కన్నీరు కార్చకండి. నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే గౌరవం, మీరు గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన నష్టమేమీ లేదు. ఇప్పుడు ఆయన కొత్తగా ఎవడు గౌరవం ఇవ్వక్కర్లా, అవసరం కూడా లేదు.
అదే.
ఆయన నలభై ఏళ్ళుగా ఏ గౌరవంతో ఉన్నారో ఇప్పుడు అదే గౌరవంతో కొనసాగుతున్నారు. మీరందరూ కూడా ఐదేళ్ళు ఎగిరెగిరి పడ్డారు. ఈరోజు ఏమైంది? ఫిష్ అవుట్ ఆఫ్ వాటర్ అయ్యారు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు నీళ్ల కోసం వెతుక్కుంటున్నారు. కానీ రామ్మోహన్ నాయుడు గారు కూడా మనం చెప్తున్నాం, ఇది జాగ్రత్తగా గమనించుకోండి రామ్మోహన్ నాయుడు గారు. ఎందుకంటే మనం రాజకీయంగా ఉన్నప్పుడు కొన్ని స్నేహాలు మనకి చెడు చేస్తాయి, చెడుపు చేస్తాయి. కాబట్టి మీ రాజకీయ భవిష్యత్తును కూడా మీరు ఆలోచించుకోండి, తప్పుగా కాదు. ఇప్పుడు ఒక ఆడామగ స్నేహంగా ఉన్నంత మాత్రం మనం ఎప్పుడూ తప్పుగా ఆలోచించకూడదు, అది చాలా తప్పు కూడా.
హ్మ్.
స్నేహానికి మనం విలువ ఇవ్వాలి. స్నేహం వేరు, రాజకీయం వేరు. అది మాత్రం మనం ఆయన గుర్తుపెట్టుకోమని చెప్తున్నాం. At the same time Mangli లాంటి వాళ్ళు ఊసరవెల్లుల్లా మారకండి మీరు దయచేసి. మీకు రాకపోతే అవకాశాలు మీరు ఆలోచించుకోండి, అంతేగాని ఇప్పుడు కొత్తగా టీడీపీ మీద మీరు ప్రేమ కురిపించకండి. ఇప్పుడు మీకు టీడీపీతో అవసరం లేదు, ఎందుకంటే టీడీపీ అవకాశం మీకు ఇస్తుందని అనుకోకండి. ఎందుకంటే టీడీపీ ఇవాళ అధికారంలో ఉంది కాబట్టి మీకు టీడీపీతో సంబంధమే ఉంది. మీరు వైసీపీ నాయకులుగా ఉన్నారు, ఉండండి, మీకు వచ్చిన అవకాశాలు వాడుకోండి. దానికి టీడీపీని మీరు మళ్ళా నేను టీడీపీలోకి వస్తాను హింట్స్ ఇవ్వకండి.
<chuckles> అదే.
ఇంకొకటి, ఈయన ఈవిడే కాదు, ఇప్పుడు పోసాని బూతులు మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డిని తప్పు పట్టాలంటే జగన్మోహన్ రెడ్డి పిలుస్తాడండి మిమ్మల్ని. ఫర్ ఎగ్జాంపుల్, రా ప్రశాంత్ నువ్వు వచ్చి నాకు ప్రచారం చెయ్యి, నువ్వు ఫలానా వాళ్ళని తిట్టు అంటాడు.
హ్మ్.
మీకు ఇష్టమైతే తిడతారు, మీకు నచ్చితేనే కదా తిడతారు.
అవును.
మీరు డబ్బులు తీసుకునే కదా తిట్టారు. పోసాని అలాగే చేశాడుగా, పృథ్వీ కూడా పనిచేశాడు వాళ్ళకి. తన కష్టం వచ్చాక తను బయటకు వచ్చి నిజాలు చెప్పాడు. ఆర్ఆర్ఆర్ ఆయనతోటే ఉన్నాడు, ఆయన రోజు ఆయన రచ్చబండ పెట్టి బండకేసి ఉతికాడు. అందుకని వాళ్ళు అరెస్ట్ చేశారు, థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, ఆయన లక్కీగా బయటకు వచ్చారు. అంటే నిజాయితీ అది, అంతే తప్ప ఇంకా చాలామంది గురించి చాలామంది ఏడవచ్చు, అయ్యో పాపం వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ఇది చేశాడంటే, జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని పిలుస్తాడండి, మీ బుద్ధి ఏమైంది? మీరు ఇష్టమై వెళ్ళారు, మీకు ఆ ప్యాకేజ్ నచ్చింది, మీరందరూ ఏమనుకున్నారు, ఆయన ఇంకో ముప్పై ఏళ్ళు అంటే మీరు కూడా ఇంకో ముప్పై ఏళ్ళు వైసీపీ ఉంటుంది, మనకి ఏ సమస్య లేదనుకున్నారు.
అవును.
ఎప్పుడైతే తెలుగుదేశం వచ్చిందో రిజల్ట్ వచ్చే రోజు కూడా ఎవరికి నమ్మకం లేదు మనకి తప్ప, అవునా కాదా? వైసీపీ వాళ్ళందరూ కూడా కలల్లోనే ఉన్నారు ఇంకా ఆ రోజు. కాబట్టి మనం చెప్తున్నది ఏంటంటే మంగ్లీ లాంటి వాళ్ళని మనం మాటలు నమ్మక్కర్లేదు. ఇప్పుడు మంగ్లీకి తెలుగుదేశం వాళ్ళు కొత్తగా పిలిచి హారతి ఇవ్వక్కర్లేదు, అది కూడా చెప్తున్నాం. ఆవిడకి ఏ అవకాశాలు వస్తాయి దాన్ని వాడుకొనివ్వండి. ఆవిడకి టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ని గుర్తించిన వాళ్ళే పిలుస్తారు. మళ్ళీ మీరు ఇంకో రాజకీయ పార్టీకి మళ్ళీ మీరు ఇంట్రెస్ట్ అవ్వకండి, అది మనం చెప్తున్నాం.
Thank you madam.
Thank you.